ఇయ్యం మా పిల్లల పెళ్ళి కావు. మా పిల్లల పెళ్ళి కావాలంటే ఈయన ఇచ్చే 25 సెంటుకి పెళ్ళి కావు. మాకు ఆ భూమి ఉంటేనే ఎకరం, 2 ఎకరాలు, అర ఎకరం ఉంటేనే పెళ్ళి అయితే. ఈయన అక్కడ అభివృద్ధి ఏం చేయలేదు. ఈయన వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఇప్పుడు వాడు పోయినాడంటే 5 సంవత్సరాలు వాడినే పాడు పెట్టిపోయాడు. ఇప్పుడు ఈయన వచ్చి కూడా 14 నెలలు అవుతుంది. 14 నెలల నుంచి ఏమీ చేయలేదు. వాళ్ళకి ఇంకా అభివృద్ధి వాళ్ళకి ఇంతమటికి ఏమీ లేదు. వాళ్ళకి వాళ్ళు ఏడుస్తారు. తుళ్ళూరు, మందడం, మలకాపురం వాళ్ళు మొత్తం ఏడుస్తూ ఉండరు వాళ్ళు, ఎలపూడి వాళ్ళు. ఇంతమంది మాకే ఏం లేదు, మరి మేము మీరు తీసుకొని ఏం చేస్తాడు అని వాళ్ళే గోల్ చేస్తున్నారు. వాళ్ళు అయితే ఇవ్వద్దు, మీరు ఇవ్వద్దు అని చెప్పారు. ఒకటే మాట, నేను కళ్యాణ మండపానికి వచ్చారులే భోజనాలకి చెప్పారు వాళ్ళు. వాళ్ళకి పూర్తిగా అయిపోయి వాళ్ళ ఫ్లాట్లు ఎక్కడో వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి రోడ్లు వేసి ఇందుట్లో దిగండి, మా భూమిలో దిగండి, అప్పుడు మేము నమ్ముతాం. రేపు వాడు వస్తాడు అనుకో, రేపు ఒక ఏనే వస్తాడు గ్యారంటీ ఉంది, ఈయన వస్తాడో రాడో. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు రేపు పొద్దున, వచ్చినాక పొలాలు మీరు ఎందుకు ఇచ్చారు, వాడు ఇచ్చారు ముసలోడికి అంటాడు అనేది ఇదే ఈ ముక్క గ్యారంటీకి వచ్చింది. అండ నవ్వుతుంది.
మీరు అంతకుముందే అంత పొలం వద్దంటేనే మళ్ళీ ఎందుకు ఇచ్చారు?
5 ఎకరే కావాలన్నా మేము ఆ 33 ఎకరం ఏం చేయను. మనం వాళ్ళే గుడ్ల పూసి కొట్టాడు. ఆ 29 కావాలని గుడ్ల పూసి కొట్టించారు. ఇదమ్మా గుడ్లు అసలు గోండి మీద గుడ్లు కూడా ఉండవు మాకు. అసలు ఊరే పెట్టి బాగా వచ్చిద్దామన్నా, అది ఈ ఊరే పెట్టి బాగా వచ్చిద్దామన్నా.
అందరికి ఉచిత వైద్యం, విద్య అంటున్నారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటున్నారు. మీ ఊరు బాగా డెవలప్ అయింది, డెవలప్ అయింది మీ ఊరు.
ఎవరు నిన్న వాళ్ళ నానేసింది, నిన్న నాయకులే చెప్పించారు. వాళ్ళే వాళ్ళ వల్ల ఇది చెప్పు, నాయకులు చెప్పకుండా వాళ్ళు ఎందుకు చెప్తారు? నాయకులు చేస్తే వాళ్ళు సాటి పెంచారు, క్యాన్వాస్ చేశారు.
ఊరు డెవలప్ చేస్తా ఉన్నారు, బాగా డెవలప్ అయిపోద్ది ఇంటర్నేషనల్.
అది కాదండి. ఇప్పుడు ఆ 33 ఎకరాలు మనకి ఏమీ లేదుగా, ఏమీ లేదుగా. వాగులు మాత్రం తెస్తున్నాడు, 2 తాటి చెట్లు అవుతున్నా రిజర్వాయలు అంటాయి, అవి మాత్రం తెస్తున్నాడు. అన్నింటిలో మడిచి పెడితే కారు బోరు కాపక్కనే టైర్ బోరు జారిపోయింది అనుకో, ఎక్కడ అడ్డం దొరకడు. 2 తాటి చెట్లు అవుతుంది, ఎక్కడికి అడ్డ తెస్తున్నాడు.
పోయినాక 2 కోట్లు కూడా కొంటలా, కోటిన్నరకే వచ్చింది.
5 కోటి ఉంది, కోటిన్నరకి వచ్చింది. రెండో పాడ కోటిన్నరకి వచ్చింది, 4 రేటు కోటికి వచ్చింది.
మరి ఇంకా జనం అంతా నిరాశ పడిపోయింది. చంద్రబాబు ఆ పని చేయలేదు కదా, పని చేయలేదు కదా.
ఆడ పనులు చేసిరామంటున్నాడు, ఆయన పనులు చేసిరామన్నాడు.
చేయకుండా వచ్చి మళ్ళీ ఏదన్నా ఒక ఊరు రెండు ఊర్లు అయితే ఇచ్చేవాళ్ళు, అది పద్ధతిగా ఉండేది. ఏమన్నా 10 ఊర్లు 20 ఊర్లు అడుగుతున్నాడు, ఎక్కడ అమరావతి మండలం మొత్తం.
మంచి నారాయణ గారు 5 సంవత్సరాలు ఆడ కంటి కాపాడాల. మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు వచ్చి భూమి అంతా తీసుకోవాలంటున్నాడు, వాళ్ళ చేకరం తీసుకోవాలంటున్నాడు. ఎందుకు వాడు పెట్టి చదువుకోవడానికా?
ఎంత ఇస్తాడు కౌలు రేటు ఏంది, మా ప్లాట్లు ఎక్కడిస్తారు, అభివృద్ధి ఎప్పుడు చేస్తారు? అది ఇప్పుడు వాళ్ళు తీసుకోవడానికి రెడీగా వచ్చి ప్రభుత్వం యంత్రాంగం అంతా వచ్చి కూర్చొని మీ ఊర్లో ప్లాట్లు మీకు ఇస్తాం పలానా చోట, మీ అమౌంట్ ఇగో సంవత్సరానికి ఇంత కౌలు ఇస్తాం, పిల్లల చదువులు విద్య వైద్యం మొత్తం చేసి పెడతాం అంటున్నాడు చంద్రబాబు గారు. అదంతా చేస్తాడు, టైం పట్టిద్ది, ఒకేసారి అవ్వదు, గ్యారంటీ అవ్వదు. ఈ టైంకి మాత్రం 75 పైసలు మాత్రం పర్ఫెక్ట్గా పెదపరి గ్రామంలో 75 పైసలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, రెడీలో ఉన్నారు కాసుకొని. ఏంటంటే ఆడ అభివృద్ధి కాలేదు, వాళ్ళు అవతల ఊరు వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు, మా అవ్వలేదు మీకెందుకు ఈటం పొలం అని. ఈ పొలంగా ఈ మూడు ఊళ్ళు తీసుకుంటే బాగుండేది, ఈ కాకుండా అమరావతి మండలం, కూరపాడు మండలం అనేసరికి డౌట్ వచ్చింది, అసలు మా ప్లాట్లు మాకు ఇస్తారా ఇరా అని. అది మెయిన్ పాయింట్. అంతేగాని ఇక్కడ ఇయటానికి సిద్ధంగానే ఉన్నారు అందరూ. ఇప్పుడు చంద్రబాబు యంత్రాంగం అంతా వచ్చి కూర్చుంటే అందరు ఇస్తారు. అసలు ఈ పోవడం అనేది మర్చిపోవడమే. ఎవరో నలుగురు కోసం ఆగిపోయింది కానీ అది అందరు ఇస్తారు. చంద్రబాబు మీద అందరూ చంద్రబాబుకే ఓకే ఓటు. తెలుగుదేశం పార్టీ బాగుంది, అభివృద్ధి పదంగా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
భూములు అయితే మేము సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే ఏంటంటే మాకు అందుబాటులో ఎప్పుడు తొందరగా మా ప్లాట్లు మాకు ఇస్తానికి ఎప్పుడు ఇస్తామని అడిగి, మరి కౌలు ఎప్పుడు ఇస్తా ఎంత ఇస్తారని అడిగి ఈ టైం మేము సిద్ధంగానే ఉన్నాం.
లేదు భూములు ఇవ్వద్దు అని చెప్పిన క్యాన్వాసులు చేశారు.
అది ఎవరో పెట్టారు కాన్వాస్ వాళ్ళు, స్టేషన్లో వేసారు, పోలీస్ స్టేషన్లో వేసారు వాళ్ళు. అదేం కాదు, దానికి సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే ఏంటంటే మా భూములకి మా ప్లాట్లు ఎమ్మటే ఇచ్చే మార్గం చేయటం, మాకు కౌలు ఎమ్మటే అప్పుడు ఇచ్చింది ఆ కౌలు వేయటం, దానికోసం అవి అడిగి చేద్దామని గ్రామ సభ ఒకసారి పెట్టారు, మళ్ళీ పెట్టలా. మళ్ళీ గ్రామ సభ పెట్టి మాకు అనుకూలంగా మాట్లాడుకొని ఈ టైం సిద్ధంగానే ఉన్నాం.
భూములు ఇవ్వాలంటే ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
భూములు అయితే మా భూములు మాకు ఎమ్మటే మా ప్లాట్లు ఇవ్వాలి. మా ప్లాట్లు అంటే ఆన్లైన్లో మా రైతులందరికీ తెలియదు, భూములు చూపించి ప్లాట్లు ఇవ్వాలి, ఒక ఎప్పుడు ఇస్తామని చెప్పాలి. పోతే కౌలు కూడా ఎమ్మటే మనకి ఎమ్మటే వేసి బతకాలిగా. ఇప్పుడు మాకు అదేగా బతుకు తెరువు, దాని మీద మా కౌలు కూడా ఎమ్మటే వేసేటట్టు అడిగి గ్రామ సభ పెట్టి అడిగితే అంత ఈ టైం సమితంగా ఉన్నాం.